Welcome to Raj News. నేను అమూల్య. ఇక డీటెయిల్స్ చూసినట్టయితే పెట్టుబడులను ఆకర్షించేందుకు ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా కోట్లాది రూపాయల మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ఏర్పాటు చేయడానికి కేంద్రం సిద్ధమైంది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా తయారీని పెంచడానికి, ఉపాధి అవకాశాలను కల్పించడానికి 1.5 లక్షల కోట్లతో డజన్ పారిశ్రామిక పార్కులను ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన మంత్రివర్గ సమావేశంలో ప్రాజెక్టుల ఏర్పాటు ప్రతిపాదనపై చర్చించగా దీనికి ఆమోదం లభించే అవకాశం ఉందని సంబంధిత వర్గాల వారు తెలిపారు. ప్రతిపాదిత పారిశ్రామిక పార్కులు దేశవ్యాప్తంగా ప్రాంతీయ తయారీ కేంద్రాల ఏర్పాటుపై దృష్టి సారిస్తాయి. Food processing, specialised textiles, logistic tourism, అలాగే ఎలక్ట్రిక్ వాహనాల వంటి రంగాలను ప్రోత్సహిస్తోంది. ఇప్పటికే భూసేకరణ పూర్తయి ప్రాథమిక నియంత్రణ అనుమతులు లభించినందున ప్రాజెక్టులు ఆలస్యం లేకుండా తొందరగానే ప్రారంభమవుతాయని అధికారులు తెలిపారు. National industrial corridor development programme కింద 12 ఇండస్ట్రియల్ పార్కులను మంజూరు చేస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. ఇప్పుడు దానికి మంత్రివర్గ సమావేశంలో ఆమోదం లభించే అవకాశం ఉంది. ప్రతిపాదిత పార్కులు ఉత్తరప్రదేశ్, బీహార్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, పంజాబ్, ఉత్తరాఖండ్ వంటి దేశ నలుమూలల రాష్ట్రాల్లో ఉంటాయి. పెట్టుబడులను ఆకర్షించేందుకు ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా కోట్లాది రూపాయల మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ఏర్పాటు చేయడానికి కేంద్రం సిద్ధమైంది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా తయారీని పెంచడానికి, ఉపాధి అవకాశాలను కల్పించడానికి 1.5 లక్షల కోట్లతో డజన్ పారిశ్రామిక పార్కులను ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన మంత్రివర్గ సమావేశంలో ప్రాజెక్టుల ఏర్పాటు ప్రతిపాదనపై చర్చ జరగ్గా దీనికి ఆమోదం లభించే అవకాశం ఉందని సంబంధిత వర్గాల వారు తెలిపారు. ప్రతిపాదిత పారిశ్రామిక పార్కులు దేశవ్యాప్తంగా ప్రాంతీయ తయారీ కేంద్రాల ఏర్పాటుపై దృష్టి సారిస్తాయి. Food processing, specialised textiles, logistics, tourism, electric వాహనాల వంటి రంగాలను ప్రోత్సహిస్తోంది. ఇప్పటికే భూసేకరణ పూర్తయి ప్రాథమిక నియంత్రణ అనుమతులు లభించినందున ప్రాజెక్టులు ఆలస్యం లేకుండా తొందరగానే ప్రారంభమవుతాయని అధికారులు తెలిపారు. National industrial corridor development programme కింద 12 ఇండస్ట్రియల్ పార్కులను మంజూరు చేస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. ఇప్పుడు దానికి మంత్రివర్గ సమావేశంలో ఆమోదం లభించే అవకాశం ఉంది. ప్రతిపాదిత పార్కులు ఉత్తరప్రదేశ్, బీహార్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, పంజాబ్, ఉత్తరాఖండ్ వంటి దేశ నలుమూలల రాష్ట్రాల్లో ఉన్నాయి.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందిస్తారు. స్వప్న.
మొత్తానికైతే కేంద్ర ప్రభుత్వము కొత్తగా అంటే 12 పారిశ్రామిక పార్కులను ఏర్పాటు చేయడం ద్వారా దాదాపు 1.5 ట్రిలియన్ పెట్టుబడులను అయితే ఆకర్షించడానికి అయితే ప్లాన్ చేసింది. ఓవరాల్ గా చూసుకుంటే ఏంటంటే ఈ పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా ఒకటి ఏంటంటే మనం పెట్టుబడులను పెద్ద ఎత్తున ఆకర్షించగలుగుతాము. ఇక్కడ మన దేశంలో పెట్టుబడులు పెట్టేలా చేయగలుగుతాం. అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి యువతకు కూడా ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. అండ్ దేశ పురోగతికి కూడా ఇది ఉపయోగపడుతుంది. దేశ జీడిపిని పెంచేటువంటి క్రమంలో కూడా ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి దీనికి సంబంధించి కేంద్ర మంత్రివర్గం తీసుకున్నటువంటి కీలక నిర్ణయం ఏంటంటే దేశవ్యాప్తంగా ఒక 12 పారిశ్రామిక పార్కులను ఏర్పాటు చేయాలనుకుంటుంది. దీనికోసం 1.5 ట్రిలియన్ పెట్టుబడులు వీటి ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి మన తెలంగాణలో ఇటు తెలంగాణ, అదేవిధంగా మనం పక్కన ఉన్నటువంటి రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్, ఈ రెండింటిలో కూడా 25,000 కోట్లతోటి పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయబోతుంది. కేవలం ఇక్కడే కాదు, సౌత్ సైడ్ చిన్న చూపు చూస్తారు అనే దాన్ని కూడా పక్కన పెట్టేసి ఈ సైడ్ మేము సౌత్ సైడ్ కూడా ఎక్కువ ప్రయారిటీ ఇవ్వబోతున్నాం అని చెప్పే విధంగా ఉంది. అంటే కేరళలో కూడా కొత్త పారిశ్రామిక పార్కులు రాబోతున్నాయి. దీంతో పాటు ఇప్పుడు బీహార్, పంజాబ్, యూపీ ఈ ప్రాంతాల్లో కూడా సో ఈ 12 ప్రాజెక్టులకు సంబంధించి ఈ పారిశ్రామిక పార్కుల్లో ఎలా ఏర్పాటు చేయాలి ఏంటి అనే దానికి సంబంధించి కూడా ఒక కీలక కమిటీ ఏర్పడబోతుంది. ఆ కమిటీ పూర్తి స్థాయిలో చర్చించబోతుంది. మౌలిక సదుపాయాలు పూర్తిగా ప్రాజెక్టులను ఏర్పాటు చేయడానికి అయితే కేంద్రం సిద్ధమైతుంది. అంటే ఈ పారిశ్రామిక పార్కులకు సంబంధించి ఏమేమి అవసరం ఉంటాయి, అక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఆకర్షించే విధంగా, అంటే పారిశ్రామికవేత్తలను ఆకర్షించే విధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, రోడ్లు కానీ, రవాణా కానీ, మౌలిక వసతులు కానీ, నీరు కానీ, లేదా అక్కడ ఆయా పరిశ్రమకు సంబంధించినటువంటి సదుపాయాలు, వీటన్నిటికి సంబంధించి కూడా కీలక నిర్ణయాలు తీసుకోబోతుంది. అక్కడ ఉన్నటువంటి వస్తువుల గురించి కూడా పూర్తి స్థాయిలో చర్చించబోతున్నారు. ఎక్కడ ఎలాంటి పారిశ్రామిక పార్కులు రావాలి ఏంటి అనే దానికి సంబంధించి. సో ఓవరాల్ గా ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే ఒక దాదాపు 1.5 ట్రిలియన్ పెట్టుబడులను ఆకర్షించే విధంగా ఒక 12 పారిశ్రామిక పార్కులు అయితే దేశవ్యాప్తంగా కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. దీనికి సంబంధించి ఏ ఏ ప్రాంతాలు ఏ ఏ వాటికి అనుకూలంగా ఉంటాయనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఇంకా సమగ్రంగా దీని మీద చర్చ జరిగి ఇంప్లిమెంటేషన్ వైపు త్వరలోనే అడుగులు వేస్తామని చెప్పేసి కేంద్ర మంత్రివర్గం నుంచి ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం. అమూల్య.
Right, thank you Swapna.